సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రంతా ఉన్న ఉదయమున మనకు సంతోషం కలుగుతుంది. Praise the Lord. కారణం ఏంటంటే ఆయన దయ మన మీద ఉన్నందువల్ల. ఉదయకాలాన సంతోషాన్ని ఇచ్చే ఆ దేవుడు మనతో ఉన్నందువల్ల, ఉదయకాలాన సహాయం చేసే దేవుడు మనతో ఉన్నందువల్ల రాత్రంతా మనం బాధపడ్డా, ఒకవేళ భయంకరమైన వ్యాధి మనల్ని ఆవరించింది, రాత్రంతా శ్వాస తీసుకోలేని పరిస్థితి, బాధను అనుభవిస్తూ ఉన్నాం. ఆ సమయమందు ఆ దేవాది దేవునికి మనము ప్రార్థించగలిగితే ఉదయాన్నే ఆయన మన దగ్గరకు వచ్చంట మనకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాడు. కారణం ఏంటంటే ఆయన దయగలిగిన దేవుడు, ఆయన వాత్సల్యత కలిగిన దేవుడు. ఆయన దయ ఏ నరునిలోనూ మనము చూడలేము. అంతటి దయాహృదయము కలిగిన వాడు మన యేసయ్య. ఉదయ కాలాన్నే ఆయన మన దగ్గరకు వచ్చి మనకు సహాయం చేస్తాడంట. దేవుని బిడ్డ, ఏ వేదనతో నీవున్నావో, నీకున్న అప్పులను గురించి రాత్రంతా ఆలోచిస్తున్నావా? అప్పు ఎలా తీర్చబడాలి, అప్పు ఎలా తీర్చుకోవాలి, మా ఆయన జీతం కొంచెమే కదా, అప్పు ఎలా తీర్చుకోవాలి, ఈ అప్పుతో ఎన్ని రోజులు నేను బ్రతకాలి, మనస్సులో నెమ్మది లేదే, మనస్సులో శాంతి లేదే, అయ్యో విస్తారమైన అప్పు, అయ్యో నేను కట్టుకోలేనంత అప్పు, వడ్డీలు కట్టలేకపోతున్నాను, వడ్డీలకే నా జీతమంతా సరిపోతూ ఉంది అని రాత్రంతా ఆలోచిస్తూ బాధపడుతున్న దేవుని బిడ్డ, దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఎలాగో తెలుసా? దయగలిగిన ఆయన చూపుతో, జాలి కలిగిన ఆయన చూపుతో, కరుణ కలిగిన ఆయన చూపుతో నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన దయాళుడు, ఆయన కరుణ కలిగిన దేవుడు, ఆయన నిన్నే చూస్తున్నాడు. అయితే నీవు చేయవలసింది, నీకున్న అప్పును బట్టి ఉదయకాలానే నీవు మొరపెట్టగలిగితే ఉదయాన్నే ఆయన నీ దగ్గరకు వచ్చి రాత్రంతా నీవు ఏడ్చిన ఏడ్పును తొలగించి, రాత్రంతా నీవు పడిన వేదనను తొలగించి దేవుడు నీకు నెమ్మదిని కలుగ చేస్తాడు. Praise the Lord, praise the Lord.